శ్రీ మహాగణపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆర్తానామార్తిదాతారం భీతానాం భీతనాశనం ద్విషతాం కాలదండంతం రామచంద్రం నమామ్యహం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ ఖండితాకృదైత్యాయ రామాయాపన్నివారణే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్, జై వీర హనుమాన్కి. మనకు ఈ అయోధ్యలో రాజా మనకు హనుమంతుడు. ఆయన అనుమతితోనే మనమంతా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకని జై వీర హనుమానికి, పవనసుత వీర హనుమానికి. ఆంజనేయం మదిపాటలానం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరమూల నివాసం భావయామి పవమాన నందనం. హనుమంతుడు ముఖ్య ప్రాణుడు, మన వాయువు. మనము బతుకుతూ ఉండేదే మా ప్రాణం. అటువంటి ప్రాణ రూపుడైనటువంటి పరమాత్ముడిని మనం అనుమతి తీసుకుంటూ ఈ తారక మంత్ర యజ్ఞాన్ని మనం ఇప్పుడు ప్రారంభం చేసుకుంటున్నాం. నామకీర్తనతో, యజ్ఞాలతో, ధ్యానంతో, అన్నదానముతో ఈ యాత్రా స్థలంలో మనం ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఆయన యొక్క అన్ని చోట్ల ఆయన టెరిటరీని అన్ని చోట్ల కూడా మనం ఈ స్థలంలో ఆయన అనుమతి తీసుకుంటూ ఈ యజ్ఞాన్ని మనం తలపెట్టాం. విశేషమైనటువంటి దక్షిణ నుంచి ఉత్తరానికి పుష్పక విమానంలో వచ్చినట్టుగా భూమిని తట్టుకుంటూ వచ్చాం మేము. టంకటక తక్కటక అని పాటలు పాడుకుంటూ వచ్చాం.
జీవితంలో మీతో పాటు రావటం, ఇంతమందితో ఒక్క పర్యం రావటం అనేది, ఫ్లైట్లో రావచ్చు నలభై మంది అంతే, ఇరవై మంది, బస్సులో రావచ్చు యాభై మంది, వేల కొద్దీ జతలో రావటం అనేది ఒక విశేషం. అన్నీ అక్కడక్కడ కూపేల్లో వాళ్ళ వాళ్ళ కూపేల్లో భజనలు చేసుకునేది, అక్కడక్కడ సరదాగా మాట్లాడుకునేది, అటు ఇటు తిరిగేది, కాసేపు పడుకునేది, కాసేపు లేచేది, కాసేపు ఏదో తిండి తినుకునేది, కాసేపు కష్టపడుకునేది, ఇట్లా అన్నీ కొంత బొమ్మలు కూడా స్వామీజీకి పంపిస్తూ వచ్చారు. అంటే ఇంటర్నెట్లో కొన్ని చూడటం కూడా జరిగింది. సంతోషం, చాలా సంతోషం. ఎవరో కూడా పాట కూడా పాడారు, జో జో. ఎక్కడొస్తుంది జో జో? రాదు, పట్ట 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 అంటుంది కదా ట్రైను. అది ఎట్లా వస్తుందంటే నిద్ర, ఆయాసానికి నిద్ర వచ్చేస్తుంది అంతే. ఒళ్ళు నొప్పులన్నీ పోతాయి. ఎవరికి ఒళ్ళు నొప్పి లేదో వాళ్ళకి వస్తాయి అంతే. లేని వాళ్ళకి వస్తాయి, ఉండిన వాళ్ళకి పోతాయి అంతే. బాగుంటుంది, అది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. మంచి మసాజర్ బాగుంది. అందరూ నాకన్నా ఎక్కువ భయపడేవారు, స్వామీజీ కన్నా ఎక్కువ భయపడేవారు అందరూ. ఎట్లా వస్తారు మీరు, ఎట్లా వస్తారు మీరు, ఎట్లా వస్తారు మీరు, ఎట్లా వస్తారు మీరు, చాలామంది అడిగేవారు. కొన్నాళ్ళు రైలు ఎక్కేటప్పుడు అప్పుడు అనిపించింది, అవును ఎట్లా వస్తాను నేను, ఎందుకు అంతవరకు అనిపించలేదు నాకు. బాగానే ఉంది. మామూలుగా ఏంటి ఇట్లయిపోయారు, సన్నగైపోయినారు సన్నగైపోయినారు సన్నగైనా ఒక ఇరవై మంది చెప్తే ఆ అద్దంలో మనం చూసుకుంటాం, నిజంగా సన్నమైపోయామా మనము అని అట్లా అనిపిస్తుంది. అంతమంది అడుగుతుంటే రావటానికి అవుతుందే అని అట్లా అనిపించింది కూడా ఎక్కేటప్పుడు. అయినా స్వామి మీద పూర్ణంగా నమ్మకంతో అయోధ్యలో తొందరగా కార్యక్రమాన్ని చేపట్టాలి అనే ఒక దృష్టితో రావటం జరిగింది. చాలా సంతోషం. రాముడు అంటే మనందరికీ మర్యాద పురుషోత్తముడు అని అందరికీ తెలుసు. అన్ని గుణాలతో నిండినటువంటి స్వామి ఆయన ఒక్కడే. అందుకని మర్యాద రామన్న అని కూడా స్వామిని పిలిచటం, ధర్మమే ఒక అవతారంగా ఉండినటువంటి రామమూర్తి.
ఎన్నో ఏండ్లగా మనకు ఈ ఈ అయోధ్య రామజన్మభూమి విచారంగా వచ్చినప్పుడు చాలా చాలా జనం అధికారుల నుంచి మొదలుకొని, ఉపాసకుల నుంచి మొదలుకొని, సన్యాసుల నుంచి మొదలుకొని స్వామీజీని ఎంతోమంది అడిగారు, ఏమవుతుంది ఏమవుతుంది అవుతుంది అంతే, ఒకటే మాట. ఆ మాట ప్రకారంగా స్వామి సంకల్పం శతశ్లోకి రామాయణాన్ని సంకల్పం చేయటం, ఎన్నో కోట్ల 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 పారాయణాన్ని చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఆ రోజు సరయూ నదిలో కూడా చాలా విశేషమైన ఒక పరీక్ష కూడా జరిగింది. అంతటితో ఆ పరీక్షలో చాలా పెద్ద పరీక్ష అది. ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇంకా పెద్ద పరీక్ష జరిగింది మన దుగ్గల్ ఇంట్లో. అదే ఎక్కడికి మీ అదృష్టం కాబట్టి మళ్ళీ మీకు దొరికా నేను. అంతటితోనే సమాధానంగా ఉండినటువంటి అవతారమేమో అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ పునర్జన్మం అనే విధంగా కూడా మీకోసం మళ్ళీ రావటం కూడా జరిగింది. ఆ రోజు అటువంటి సందర్భంలో కూడా ద్వారకా ఆశ్రమాన్ని ఇనాగ్రేషన్ అది చూడండి ఎట్లా ఉందో. ఆ ఇనాగ్రేషన్ అటువంటి సందర్భంలో కూడా స్వామీజీ ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. పైన స్టెప్స్ కూడా ఎక్కి కూడా వెళ్ళటం కూడా జరిగింది. అన్నీ విశేషంగా అంతా ఒక మిరకల్స్ లాగా జరిగిపోయింది ఢిల్లీలో. అయిన తర్వాత కోర్టు తీర్మానం వచ్చినప్పుడు కూడా అయిపోయింది. ఒక లోట మంచి ఒక చెంబుడు పాలు వండరా తాగాల నేను తాగాల అంటున్నారట. ఏంటో తెలీదు. ఆ రోజు హైదరాబాద్లో ఉన్నాము, కోటి దీపోత్సవ సందర్భం అది. ఆయన అక్కడ డిఆర్ రావు ఇంట్లో పాలు ఇచ్చారు. తాగిన తర్వాత తీర్మానం వచ్చింది, మనది గెలిచింది అని తీర్మానం వచ్చింది. తాగిన తర్వాత స్వామీజీ అన్నారట, అయిపోయిందయ్యా, కడుపు నిండిపోయింది నాకు. అన్నీ కోడ్ వర్డ్స్ లాగా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఒకటి చాలా కష్టం అర్థమయ్యేది, తర్వాత తర్వాత అర్థమవుతుంది. స్వామీజీ యొక్క మాటల్లో నిదానంగా అర్థమవుతుంది, అప్పటికప్పటికి అర్థం కాదు. स्वामी जी का स्वभाव, स्वामी जी का बात करने टाइम पे सब कोड वर्ड्स में होता है, डिटेल्स मालूम नहीं होता, बाद में बताया, बाद में होता है। बहुत मुश्किल मालूम करने के बहुत मुश्किल होता है। स्वामी जी का भाषा ऐसा होता है, शॉर्ट हैंड भाषा।
बहुत छोटा छोटा భాష మే भी हो सकता है. ತುಂಬ విపరీతమైనటువంటి కష్టం వచ్చి అడిగినప్పుడు ఒకే చిన్న మాట అంటారు, హనుమాన్ చాలీసా చేయిపో అంటారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యం అవుతుంది, ఇంకేం చచ్చిపోయే పరిస్థితి ఉంది మాకు, ఏదైనా ఏదైనా చెప్తారేమో ఔషధి కానీ డాక్టర్ కానీ లేక ఇంకేదైనా అని, జయ హనుమాన్ చాలీసా చేయిపో. అది పట్టుకుంటే వాళ్ళు చేస్తే ఖండితం వాళ్ళకి జయమవుతుంది. అది వాళ్ళు ఈజీగా తీసుకుంటే కాదు, పని కాదు, అంతే. చిన్న దాంతో చెప్పేస్తారు. ఒక రాత్రి నిద్ర చేసిపో అంటారు, చేసిపోవాలి వాళ్ళు. అది ఈజీగా తీసుకుంటే వాడు డమర్ అంతే, గుంతకల్లే వాడికి టికెట్, గుంతకల్ టికెట్టే, చేసి వెళ్ళాలి. నెక్స్ట్ మంత్ మైసూరు వచ్చి వెళ్ళు అంటారు. నేను వాళ్ళతో మాట్లాడను కూడా, వచ్చి వెళ్ళాలంతే. చిన్న చిన్న భాష, వచ్చి వెళ్ళాలంతే. చాలామంది వచ్చినప్పటికీ స్వామీజీ కనపడలేదే, స్వామీజీ దొరకరే, మాట్లాడలేదే, నన్ను రమ్మన్నారే. రమ్మన్నా అంతే, నీతో మాట్లాడాలనేం లేదు, రమ్మన్నా అంతే, వచ్చి వెళ్ళు. అంటే గురువుని అనుసరించే విధానము మీరు నేర్చుకోవాలి, ఫస్ట్ నేర్చుకోవాలి మీరు. అది మీకు అర్థమవుతుంది. కన్సంజనలో అర్థమవుతుంది, సైగల్లో అర్థమవుతుంది, భోజనంలో అర్థమవుతుంది, ప్రతి సందర్భంలో మాకు మనకు అర్థమవుతుంది, మాటల్లో అర్థమవుతుంది. డీటెయిల్గా ఎప్పుడు చెప్పరు స్వామీజీ, చాలా కష్టం చెప్పేది. డీటెయిల్గా చెప్పే అటువంటి సమయం కూడా లేదు మీకు. అది ఈ యాత్ర మనం బయలుదేరినప్పటి నుంచి మొదలుకొని ఒక చరిత్ర, ఇంకా ఏదో చరిత్ర ఉంది. ఆ ట్రైను తిప్పి కాశీ మీద తిప్పి ప్రయాగ మీద రావాలనేముంది, ఆ రూట్ వేరే, రూట్ మార్చుకొని ప్రయాగాన్ని చూపించి మీకు కాశీని చూపించి ట్రైన్లోనే ఆ భూమి మీద వచ్చాం కదా, కాశీ మీద వచ్చాం కదా, భూమి కాశీకి వెళ్ళినట్టే లెక్క. ప్రయాగ మీద వచ్చాం కదా, ప్రయాగలో వెళ్ళినట్టే. ఆ నదులను దాటాం కదా, ఆ ప్రయాగ నదిని దాటాం, యమునా నదిని దాటాం, ఒకటే ఎన్ని నదులు దాటాం మనం. ఇది గూఢార్థం ఉంది, ఇంకా నాలుగైదేళ్ళకి తెలుస్తుంది మీకు, ఇప్పుడు తెలియదు, కానీ ముందుగానే తెలిసింది ఇప్పుడు. ఎందుకని మన కోసరం అనేది బాగా అర్థం చేసుకోవాలి. శ్రీరాముణ్ణి ఈరోజు మనం ఇంకా కొన్ని ప్రతిష్ట కార్యక్రమం ఇంకా చేయలేదు. అయినప్పటికీ మూర్తుల్ని ఊరికే అక్కడ పెట్టడం జరిగింది. చిన్న ఆశ్రమం పర్వాలేదు, చాలా పెద్దదిగా చేయాలని కూడా మనసులో ఉండింది. అది పర్వాలేదు, ఈ ఇటువంటి ఆశ్రమాలు మనకున్నాయి కదా, ఉపయోగించుకోవచ్చు, వచ్చినప్పుడంతా ఉపయోగించుకోవచ్చు, బాగుంటుంది. ఈ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్క సందర్భంలో కూడా మన సత్యనారాయణ ఆయన కానీ, లేక కపూర్ కానీ, వీళ్ళందరూ వాలంటీర్ నారాయణరావు కానీ, వీళ్ళందరూ కూడా ఎంత మంచి సహాయం చేశారో అంటే సేవ, ఆ సేవ చేయటానికి వాళ్ళకి అవకాశం దొరికింది, చాలా మంచిది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఇంకా రేపు ఎల్లుండి కూడా కార్యక్రమం ఇక్కడ మనం చేసుకుంటున్నాం. ఈ ఆశ్రమాన్ని ఇచ్చినటువంటి ఆ మహంతులకి, అక్కడ ఉండేటువంటి స్వాములకి, వాళ్ళందరికీ కూడా ఆ రాముడి యొక్క అనుగ్రహాన్ని వాళ్ళకి కూడా ఉండని అని చెప్తూ, మనకి ఇంత పెద్ద ఇంత పెద్ద ఆశ్రమం మనకు లేదు కదా, మనకు చిన్నగా చిన్న ఒక మందిరంలాగా మనం కట్టుకున్నాం. మీరందరూ ఒకే పారు వచ్చి పడద్దండి, కొంచెం కొంచెం రామలాలాను చూసినట్టుగానే ఆశ్రమం కూడా చూడాలి మీరు, అంతేగాని అంత జనం వచ్చి పడితే అయ్యలేదు. కొద్ది కొద్దిగా వెళ్ళి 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 చూసుకోరండి. కొంతమంది వెళ్ళి మాత్రమే చూసుకొని వస్తూ ఉండండి, చూసుకొని రాకోకుండా మాత్రం ఉండొద్దండి. ఎక్కువ జనం వెళ్ళొద్దండి, కొంచెం కొంచెమే వెళ్ళి నమస్కారం చేసుకొని వచ్చేసేయండి. ఆశ్రమం మీకు తెలియాలి కదా, అక్కడ స్వామీజీ ఉండటానికి అన్ని ఏర్పాట్లు అన్నీ చేశారు. అదే పెద్దగా మందిరం కాదు, అది చిన్న మందిరం అది అని అంటూ అది మన ముందు కార్యక్రమానికి మనం వెళదాం. ఒక్కటి మాత్రం అందరూ జ్ఞాపకం చేసుకోండి, తీర్థయాత్రకు స్వామీజీతో పాటు వచ్చారు మీరు. మా చాలామంది బృందావనానికి కూడా వచ్చారు ఒక పర్యం, చాలామంది బదరీ కూడా చాలామంది వచ్చారు ఒక పర్యం. అట్లా మళ్ళీ అన్ని యాత్రలకు ఉండేటప్పుడంతా ఈ మోక్షపురులన్నీ ఈ మోక్షపురులు అన్ని దాంట్లో కూడా రావటానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం. కాశీకి కూడా మనం వచ్చాం. కాశీలో కూడా చాలా పెద్ద యజ్ఞాలు మనం చేసుకున్నాం, రెండు పర్యాలు మనం చేసుకున్నాం. తర్వాత శ్రీశైలానికి కూడా మనం వచ్చాం. మరి తర్వాత రామేశ్వరం కూడా మనం వచ్చాం, చాలామంది వచ్చారు. అట్లా అన్ని చోట్లకి అన్ని సందర్భాల్లో ప్రతి ఒక్కరూ రాలేరు, నిజమే. ఆ వింటే కూడా చాలు, అది ఒక మహాభాగ్యం. వినటం, దృశ్యాలు చూడటం కూడా ఒక భాగ్యమే అని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీ మీ రూములకి ఎక్కడెక్కడ వాలంటీర్స్ మీకు చూపించారో అక్కడంతా మీరు నెమ్మదిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. బయట తట్టు తిండి తీసుకొని తినద్దండి, జాగ్రత్త. కడుపు చెడిపోతుంది. నూనె ఎక్కువ తినకూడదు. మరి మీరు అనుకోవచ్చు కదా, ఉపన్యాసం చేయమంటే ఇది ఇది చెప్తున్నారని. ఇది చెప్తే కదా, ఇది బాగుంటే అవన్నీ నెక్స్ట్ అది చెప్తే మీకు అర్థమవుతుంది. నూనెలు చాలా కల్తీగా ఉంటుంది నూనె, అందుకని ఇక్కడ ఉండే నూనె తినద్దండి. చలి కల చలి కదా, చాలా చలికి మనము అక్కడ వేసేటువంటి పూరిని చూసి తినాలనిపిస్తుంది. ఆ వాసన పూరి, ఆ పూరి మరి సబ్జీ తినాలనిపిస్తుంది. చాలా కష్టమవుతుంది మళ్ళీ మనకు మనకు తాపత్రయం అవుతుంది కడుపులో, చాలా కష్టము. మరి ఎక్కడో గుడికి వెళ్ళాల్సిన పనులు ఎక్కడికో బడికి వెళ్ళాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఎక్కువ ఈ నూనెతో చేసిన పదార్థాలు ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ, ఎక్కువ అదే ఎక్కువ వాసన వస్తుంటుంది. దయచేసి నాకోసరమైనా దాన్ని ముట్టద్దండి, ఏమే కానీ ముట్టద్దండి. ఇదొక గురు ఆజ్ఞ అనుకోండి. ఎక్కడా కానీ మీరు బయట తట్టు ఏ విధమైన తిండి మీరు తినకూడదు. ఉడుకుడుక చేసినటువంటి అన్నము చారు తిన్నా చాలు. నాలుగు పూట్ల నాలుగు మాటలు తినండి, కానీ అన్నము చారు. మీకు ఏది నూనెలో చేసిన పదార్థం, మీకు వండిన పదార్థం పెడితే మాత్రమే తినండి. మీకు ఆరోగ్యంగా ఉండాలి కదా ముఖ్యం. ఇక్కడికి వచ్చి అనారోగ్యం పడిపోయి ఏం ప్రయోజనం? మనకు ప్రయోజనం లేదు. స్వామీజీకి తొందర కాకూడదు, మరి కార్యకర్తలకి తొందర కాకూడదు అని అంటూ ముందు ఇప్పటికే సమయం ఎక్కువ అయిపోయింది కాబట్టి తొందరగా వెళ్ళి రాత్రి నిన్న రాత్రి అంతా నిద్రపోయారో లేదో తెలియదు, అయినప్పటికీ కూడా ట్రైను చాలా నిదానంగా వచ్చింది. జ్ఞాపకం ఉందే? మీరు పడుకోనేని మీరు పడుకోని చెప్పేసి వాడిని అడిగాను, ఎందుకని నిదానంటే మీరు పడుకోని అని చెప్పేసి నిదానంగా వచ్చామని. ఓ అట్లనా, సరే సరే, సంతోషం. వాళ్ళకు కూడా సంతోషం పాపం, ఆ డ్రైవర్స్కి వాళ్ళందరికీ చాలా సంతోషం అని చెప్తూ రామాయణాన్ని మీరు కూడా మళ్ళీ యూట్యూబ్లో విందురు మొత్తం రామాయణం స్వామి చెప్పడానికి మళ్ళీ ప్రారంభం. ఒకప్పుడు చెప్పారు స్వామీజీ, చాలా చెప్పారు, ఒక పది ఇరవై ఏళ్ళ కిందట చెప్పారు,
ఇంకా ఇంకా ముప్పై ఏళ్ల క్రితం
మూవ ముప్పై ఏళ్ళ కిందట చెప్పారు సంపూర్ణ రామాయణం నలభై రోజులు చెప్పారు. చాలా మూడు గంటలు నాలుగు గంటలు నిల్చొని చెప్పారు, నిల్చొని, కూర్చొని కాదు, నిల్చొని గజ్జలు కట్టుకొని, భాగవతులు గారు ఉన్నప్పుడు గజ్జలు కట్టుకొని నిలుచొని పాడుతూ పాటలు పాడుతూ, అంటే రామాయణాన్ని మొత్తం సంపూర్ణ రామాయణాన్ని అన్ని రామాయణాల్లో ఉండేటువంటి సారాన్ని తీసుకొచ్చి చెప్పుకో చెప్పవచ్చారు.
సప్తర్షి సప్తర్షి రామాయణం.
అదొక చిన్నది, అది వేరే. పూర్తి సంపూర్ణ రామాయణాన్ని కూడా చెప్పుకొని వచ్చారు భాగవతర్ గారు ఉన్నప్పుడు. అది చాలా ఏండ్ల కిందట, అరవై అరవై తొమ్మిది డెబ్బైలో కూడా. అది మళ్ళీ అయిన తర్వాతకి వీడియోలు కానీ టీవీలు కానీ కెమెరాలు కానీ ఏమీ లేవు కదా అప్పుడు. అయిన తర్వాత మళ్ళీ.
అంటున్నారు, అందుకని చెప్తున్నాను, చెప్పుకుంటున్నాను. అది యూట్యూబ్లో మీరు అందరూ చూస్తారు, మరి ఆనందంగా అనుభవించండి. రామలల్ల దర్శనానికి ఎప్పుడు అవకాశాన్ని మెంబర్స్ ఎప్పుడు ఎట్లా చెప్తారో ఆ వాళ్ళ వాళ్ళ పాటుకు వెళ్ళొచ్చట, ఎవరి పాటుకు వాడు వెళ్ళొచ్చట. అది ఎప్పుడెప్పుడు ఎవరెవరు చూశారు చెప్ప అప్పుడే మీరు ఇంక మీరు ఉంటారా? అబ్బా అబ్బా అబ్బా, మన భక్తులే భక్తులు, దత్త భక్తులే దత్త భక్తులు, అంతకన్నా వేరే లేదు. నా జన్మలో చూడలేదు ఇటువంటి భక్తుల్ని. నేను చూశాను, వీళ్ళు ఎక్కడ ఎవరు చూడరు, అట్లా ఉన్నారు. మనం ఏమనుకున్నాం చూసారా, మీ పాడుకు మీరు వెళ్ళొచ్చారు. హనుమంతుడి దగ్గరికి ఎవరు వెళ్ళొచ్చారు? అబ్బా బాబోయ్, ఓకే, చూసారా, చాలా సంతోషం. ఎందుకంటే అది తొందరగా ముగించుకుంటే స్వామీజీతో ఉండొచ్చు కదా హాయిగా, అదే కదా. లేకపోతే మనసు అంతా అక్కడ ఇక్కడ ఉండకూడదు రెండు చోట్ల. అందుకే రేపు ఎక్కడ ఎవరికి టైం దొరుకుతుందో, ఎవరు వెళ్ళలేదు వెళ్ళేసి వచ్చేసేయండి, తొందరగా వెళ్ళేసి వచ్చి. హఠం ఉండకూడదు మీకు, స్వామీజీతోనే వెళ్ళాలనేది హఠం లేదు. నేనున్నాను కదా నలభై రోజులు, ఐదు రోజులు ఉన్నాను ఇక్కడ. అందుకని ఇది స్వామీజీ వెళితే వెళ్ళచ్చు, లేకపోతే లేదు. అందుకని మీకు చక్కర కూడా ఇవ్వచ్చు. ఆ దృష్టి పెట్టుకునే పెట్టుకోకండి, మీ పాడ మీరు వెళ్ళిరండి. ఎన్ని మాటలు అయితే అన్ని మాటలు వెళ్ళిరండి అంతే. మీకు ఇక్కడ మాత్రం కార్యక్రమాన్ని మనం మిస్ ఏం చెప్తారో స్వామి తెలీదు. ఈరోజు ఇనాగ్రేషన్ అంతేగాని రేపటి నుంచి ఏం జరుగుతుందో తెలీదు. ఏ ఏ ఏ రత్నాలు బయటికి పారేస్తారో తెలీదు మనకు, ఏ భజన పాడతారో తెలీదు కదా. మనం వినాలి కదా, అందుకనే కదా వచ్చింది మనం. మరి ఏ సంగీతం స్వామీజీ వినిపిస్తారో తెలీదు, మనం మిస్ చేసుకోకూడదు కదా. టైం ఉన్నప్పుడంతా వెళ్ళేసి వచ్చేసేయండి అంతే. ఒక్కపారి వెళ్ళేసి వస్తే చాలు, నెమ్మదిగా ఉండొచ్చు ఇక్కడ మనం. ఇప్పుడు అన్నదానం అన్నాను కాబట్టి అన్నదానం వచ్చేసింది. చాలామంది అన్నదానానికి ఈరోజు కాంట్రిబ్యూషన్ చేశారు, వాళ్ళందరికీ స్వామి చూశారు దాంట్లో. ఓకే, చాలా సంతోషం. ఓకే, రాముడికి నేను ఇక్కడి నుంచే రాముడికి ఇక్కడి నుంచే నైవేద్యం చేస్తున్నాను. హనుమంతుడికి ఇద్దరికి పంచుకొని తినండి నాన్న ఇద్దరు కూడా. జై సీతారాం, జై వీర హనుమాన్కి జై.
The Annadana Seva is also